అందరికీ నమస్కారం అండి. Welcome back to me Andhra Ammayi BhavaniVlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మంచి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్తో వచ్చేసానండి. మనకి దేవీ నవరాత్రుల్లో తొమ్మిది రోజులు ఎలా చేసుకుంటామో ఫ్రెండ్స్, అలాగే మనం గుప్త వారాహి అమ్మవారు దేవీ నవరాత్రులు తొమ్మిది రోజులు అలాగే చేసుకుంటాము. అమ్మవారు పూజ ఎప్పుడు చేసుకోవాలి, ఎప్పుడు మొదలు పెట్టాలి, ఎన్ని రోజులు ఉంటుంది, అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన నైవేద్యాలు ఏమేమి సమర్పించాలనేది ఈ వీడియోలో ఉంది. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. మనం ఆషాఢ మాసంలో మొదలవుతుందండి. అంటే రెండు వేల ఇరవై ఐదు ఆరో నెలలో ఇరవై ఆరో తారీఖు మొదలవుతుందండి. ఆషాఢ మాసం అనేది స్టార్టింగ్ అవుతుంది కానీ సిద్ధ పాడ్యమి రోజున మనకి మొదలవుతుంది. అంటే జూన్ ఇరవై ఆరవ తారీఖు నుండి జూలై నాలుగవ తారీఖు వరకు మనకి దేవీ నవరాత్రులు తొమ్మిది రోజులు అనేది జరుపుకుంటామండి. ఈ తొమ్మిది రోజులు మనం నియమ నిష్టలతో తొమ్మిది రోజులు చాలా నిష్టగా చేస్తే ఒక్కరోజు చే తొమ్మిది రోజులు చేయలేకపోయినా ఒక కనీసం ఒక ఐదు రోజులు కానీ ఒక్క రోజన్నా చేసుకుంటే అమ్మవారు ఎంతో ఎంతో మహిమగల అమ్మవారు అండి. చాలా అంటే చాలా పవర్ఫుల్ అండి. కోరిక ఒక కోరిక అయితే అమ్మవారు ఖచ్చితంగా నెరవేరుస్తారు. ఎవరైనా చేయాలి అనుకుంటే అమ్మవారిని ఫోటో రూపంలో కానీ పేపర్ రూపంలో కానీ అమ్మవారిని పూజించండి. అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన నైవేద్యం వచ్చి మీకు బెల్లం పానకం ఒకటి, దానిమ్మకాయ గింజలు, కందదీపం అనేది అమ్మవారికి ఎంతో ప్రీతికరం అండి. ఇవి పెట్టి పూజా విధానం అనేది చేసుకోండి. అమ్మవారి వారాహి అమ్మవారి అష్టోత్తరం ఉంటుంది. రాని వాళ్ళు యూట్యూబ్లో ఉంటుంది. యూట్యూబ్లో సెర్చ్ చేస్తే అష్టోత్తరం వస్తుందండి. అది పెట్టుకొని మీరు పూజ అనేది చేసుకోండి. ఇది పగలు కన్నా అమ్మవారికి చాలా ప ఎంతో ప్రీతికరం. అంటే ఆరు సాయంత్రం ఆరున్నర తరువాత మనం పూజ అనేది మొదలు పెట్టుకోవాలండి. ఈ తొమ్మిది రోజులు నైవే ఉపవాసం ఉండాలా అనేది అది మీ ఇష్టం అండి, మీ చాయిస్ అండి, అది మీకు ఓపిక కొలది. అమ్మవారికి ఏ నైవేద్యం పెట్టాలనుకున్నా సరే అది మీ ఇష్ట ప్ర ప్రకారంగా మీ అమ్మవారికి పులిహోర కానీ, దద్దోజనం కానీ, చక్కెర పొంగల్ కానీ ఇలా రైస్కి సంబంధించిన అమ్మవారికి అయితే ఎంతో ప్రీతికరం అంటండి. కంద దీపం అయితే ఖచ్చితంగా పెట్టుకోండి, కోరిక అయితే ఖచ్చితంగా నెరవేరుతుంది. ఇంకా మీకు మోర్ అప్డేట్ అనేది నేను డైలీ అనేది అప్డేట్ ఇస్తుంటాను. ప్లీజ్ మన ఛానల్ అనేది ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఈ ఛానల్ కానీ మన ఛానల్ కానీ ఫస్ట్ టైం వీడియో చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకా ఫర్దర్ వీడియోస్ చేయాలని మోటివేషన్ వస్తుంది. ప్లీజ్ మన ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాంట్లో త్రీ ఆప్షన్స్ ఉంటాయి. ఆల్ అని ట్యాప్ చేస్తే రోజు పెట్టే వీడియోస్ నోటిఫికేషన్ వస్తుంది. నేను నెక్స్ట్ వీడియోలో పూజ ఎలా చేయాలి, అమ్మవారికి ఇంకా నైవేద్యాలు తొమ్మిది రోజులు మేము తొమ్మిది తొమ్మిది రోజులు నైవేద్యం చేస్తామండి. ఏ రోజు నైవేద్యం చేయాలా అనేది నాకు కింద కామెంట్ చేయండి. నేను నెక్స్ట్ వీడియోలో నైవేద్యాలు ఎన్ని రకాలు పెట్టుకోవచ్చు అనేది నేను నెక్స్ట్ వీడియో చెప్తాను. Thank you for watching.